నమస్కారం అండి. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పరిసర ప్రాంతాలైన rowthulapudi మండలంలో బంగారిపేట, తిరుపతమ్మపేట, ఎస్పైడిపాల, మల్లంపేట, ములగపూడి గ్రామ పరిసర ప్రాంతాల్లో అక్రమంగా భారీ మైనింగ్ తవ్వకాలు ఏర్పాటు జరుగుతున్నాయి. కాబట్టి ఏ విధమైన పర్మిషన్ లేకుండా ఇక్కడ ప్రభుత్వ అధికారులు కూడా ఏ విధమైన చర్యలు తీసుకుంటలేదు. కానీ ఈ మైనింగ్ వల్ల చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కానీ ఈ పెద్ద పెద్ద లారీలు తిరిగి పెద్ద పెద్ద బండరాళ్ళు వేసుకుని వెళ్ళడం వల్ల రోడ్లంటే వెళ్ళే ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది చెందుతున్నారు. ఎందుకంటే వారానికి ఒక యాక్సిడెంట్ అన్నా జరిగి ఎంతోమంది పేద ప్రజల ప్రాణాలు కూడా బలవుతున్నారు. కాబట్టి లారీ వెంబడి వచ్చే దూకర కూడా ప్రజలకి హాని కలుగుతుంది. ఈ విధంగా శ్వాసకోశ ఇబ్బందులు కూడా పడుతున్నారు. గర్భిణీ స్త్రీలు, పేద ప్రజలు కూడా హాస్పిటల్ పాలవుతున్నారు. దీని మీద ప్రభుత్వ అధికారులు ఈ మైనింగ్ ఏర్పాటు చేసే వాళ్ళ మీద తగిన చర్యలు కూడా తీసుకోవాలా. ఎంతవరకు పర్మిషన్ ఉందో లేదో కూడా వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద ఉన్నత అధికారులు అందరూ కలిసి, జిల్లా అధికారులు అందరూ కలిసి ఈ యొక్క ఈ అక్రమ మైనింగ్ ఏర్పాటు చేసిన వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నాం.
Thank you. అందరికీ నమస్కారాలండి. మరి కాకినాడ జిల్లా rowthulapudi మండలంలో చాలా దారుణంగా మరి మైనింగ్ వ్యాపారం చేస్తున్నారండి నాయకులందరూ. ఎందుకంటే ఎంఆర్ఓ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, లేకపోతే గ్రామంలో సర్పంచ్లకు కానీ, ఆ ఆర్డీఓకి కానీ, కలెక్టర్ గారి దాకా ఈ వాటాలన్నీ వెళ్ళిపోతున్నాయండి. అందు గురించి ప్రజలు ఏమైపోయినా ఎలా ఉన్నా వాళ్ళకి సంబంధం లేనట్టుగా మరి తెలిసి తెలియనట్టు చూసి చూడనట్టుగా ఉంటున్నారండి. కాబట్టి ఈరోజు మేము మరి అందరికీ చెప్పాలని మేము కూడుకొని ఈ విధంగా ఇక్కడ ఈ చిన్న మీటింగ్ పెడుతున్నామండి. అలాగే మరి ఇంకా మరి కొండల్లో ఎన్ని అడుగులు వెళ్ళాలో, ఎంత లోతుకి వెళ్ళాలో అన్నది లేకుండా ఆడి ఇష్టం వచ్చినట్టు లోనికి వెళ్ళిపోతారండి. అక్కడ భయంకరమైన మరి భూకంపాలు కూడా వస్తాయండి. అలాగే కాకుండా మరి ఈ చుట్టుపక్కల కొండలన్నీ వాళ్ళు శుభ్రంగా మట్టానికి తీసేస్తారండి. ఆ కొండల్లో ఎన్నో కొన్ని వందల జంతువులు ఉన్నాయండి. మరి ఆ జంతువులు తాగడానికి నీళ్ళు కానీ మేయడానికి మేత కానీ లేకుండా కొండలన్నీ శుభ్రంగా బూడిద చేసేస్తున్నారండి. కాబట్టి మరి మనకున్న హక్కులు కూడా ఆ అడవిలో జంతువులు కూడా చాలా హక్కులు ఉందండి. వాటిని చంపడానికి కానీ, వాటి నుండి నివసించి ఇల్లు తీసేయడానికి కానీ మరి అది రాజ్యాంగంలో ఎక్కడా లేదండి. కాబట్టి మరి వీళ్ళందరూ డబ్బున్నవాడు కాబట్టి వీళ్ళందరూ మమ్మల్ని మా ఎక్కడి నుంచో వచ్చి మా దగ్గర ఉన్న కొండలన్నీ తవ్వుకొని వాళ్ళు పట్టుకుపోయి వాళ్ళు కోట్లు లక్షలు సంపాదిస్తారండి. మరి మేమైతే వాళ్ళు స్వతంత్రంగా కూడా పెద్ద పెద్ద లోన్లు వేసుకొని ఒక రాయి పడ్డదంటే ఒక చిన్న కూర అంత ఉంటుందండి. ఆ రాయి అదే మనిషి మీద పడితే ఆ మనిషికి సమాధానం ఎవరు చెప్తారండి? ఆ మనిషి ఎందుకు పనిచేయడు? కాబట్టి మరి మీరు వెంటనే మరి ప్రభుత్వం పట్టించుకొని ఈ మైనింగ్ని మరి దానికి సరైన గుణపాఠం చెప్పాలని కోరుకుంటూ Thank you. చాలా.
కానీ ఎక్కడైనా సైకిల్తో వెళ్ళడం కానీ ఆ లారీకే సరిపోతుంది. కానీ రోడ్డు మేము పక్కకు తప్పుకోవడానికి కూడా చోటు ఉండలేదండి అయ్యా. మీరు రోడ్లు దేవుడి దయ వల్ల ఎడల్పు చేసి మీటింగ్ పెట్టుకొని మీకు కావాలంటే అయ్యగారు మేము కూడా వస్తాం దేవుడి దయ వల్ల. మీ మీటింగ్లోకి మమ్మల్ని కూడా కాకెత్తే మేము కూడా వస్తాము దేవుడి దయ వల్ల. మీరు ఏం చేస్తారంటే ఆలోచించుకొని మీరు ప్రధానమంత్రి గారే కావచ్చు, ముఖ్యమంత్రి గారే కావచ్చు, జనసేనకు సంబంధించిన పవన్ కళ్యాణ్ గారే కావచ్చు, అయ్యా మా పల్లెటూళ్ళలో రోడ్లు మటుకు మాత్రం చాలా ఇరుగ్గా ఉన్నాయండి అయ్యగారు. ఎవరైనా చాలామంది చనిపోతున్నారండి. బైక్ మీద వెళ్ళేవాళ్ళు, స్కూటీ మీద వెళ్ళేవాళ్ళు చాలామంది చనిపోతున్నారండి అయ్యా. చనిపోతున్నారు కానీ తోలకం ఆగటం లేదండి అయ్యగారు. మేము కలెక్టర్ గారికి చెప్పినా, ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారికి చెప్పినా, పోలీస్ స్టేషన్లో ఎస్సీ గారికి చెప్పినా, ఎస్పీ గారికి చెప్పినా, మేమేం చేయమయ్యా బాబు, పైనే అధికారులు వాళ్ళకి అనుమతి ఇస్తున్నారనేసి వీళ్ళు చెప్పుకొస్తున్నారు. మేము పడ్డ శ్రమంతా వృధా అయిపోకంట దేవుడి దయవల్ల దేవుడు మీలో ఉండి మరి సమావేశం పెట్టుకొని ఈ లారీలు తోలి వాళ్ళని, ఆ వ్యాపారం చేసి వాళ్ళని ఆఫ్ చేసి మీరు రోడ్లు ఎడల్పు చేసి అయ్యా పేదోళమైన మాకు మేలు చేస్తారని, మాకు సాయం చేస్తారని అయ్యగారు మీ పాదాలు పట్టుకొని మా ప్రెస్ మీట్ చెప్పుకొని జై జై.